సారంగాపూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో మండలానికి చెందిన 10 మంది లబ్ధిదారులకు 10 లక్షల రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి చెక్కులు, 47 మంది లబ్ధిదారులకు CM సహాయనిధి ద్వారా మంజూరైన 8,51,000 రూపాయల విలువ గల చెక్కులు అందజేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రమేష్, నాయకులు రాజేందర్ రెడ్డి, మనోహర్ రెడ్డి, సురేందర్, సుధాకర్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల పక్షపాతి ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం అని, ప్రభుత్వంలో ఎన్నికల కోడ్ వల్ల సంక్షేమ పథకాల అమలు కొంత ఆలస్యమైనట్టు వాస్తవమేనని, 6 గ్యారంటీల అమలు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని, పేద మధ్యతరగతుల ప్రజలకు అండగా ఉంటామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అజిత్ ఏ పంచాయతీ పెట్టదు, వారు కూడా స్థానిక సంస్థ ఎమ్మెల్సీ. ఇక జీవన జగిత్యాల జిల్లాకే సంబంధం.
సార్ ఇక్కడ. Okay sir. Okay sir.
Varaprasad గారు
Okay sir.
Anapapalli నుండి Badugu Lakshmi.
Okay sir. Sir ఇక్కడ. Okay sir. Okay.
Rechapalli అమ్మ గంగవ్వ.
Okay sir.
Shetty గారికి
రాజేశ్వరి, అంజలి, వరలక్ష్మి. అంజలి.
మహేష్ ఏడా? మహేష్ ఏడున్నాడు? ఏవా మహేష్ గీతాలు
సార్ ఒక్క నిమిషం అవ్వ జరగ.
రాజలింగం.
సార్ ఇక్కడ.
పోషెట్టి తర్వాత.
కొత్తగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గం ఏర్పడ్డది. మరి ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు సేవలు అందించడానికి గౌరవ యువ ముఖ్యమంత్రి, రైతు నాయకుడు, రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యమవుతూ మరి ఇక్కడ ఉన్న మన స్థానిక నాయకత్వానికి, ఈ సారంగాపూర్ మండల జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా ఒక సేవ చేయడానికి మరి విశాల విస్తృత స్థాయిలో సేవ చేయాలంటే ప్రభుత్వంతో ఘర్షణ లేకుండా కలిసిమెలిసి ఉండి వారి ఆలోచనలకు అనుగుణంగా ఆ కార్యక్రమాలను ఇక్కడ మన జగిత్యాల నియోజకవర్గంలో తీసుకురావాలనే ఆలోచనతోటి ఇప్పుడు ఈ ప్రభుత్వంతో సఖ్యంగా ఉండి కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు 10 కావచ్చు, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు 47 మందికి, అంటే ఏవైతే ప్రైవేట్ దవాఖానాలో పోతారో పోయిన కాడ అక్కడ మీకు మందుల బిల్లులు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి దాదాపు 9 లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ మండలానికి 47 మందికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు నేను చెప్పినట్టు సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చింది. ప్రజలు పట్టం కట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజాస్వామ్యం ఓట్లు వేస్తేనే, ఎమ్మెల్యేలు అయితేనే ప్రజాస్వామ్యం వస్తుంది. మరి వారి ద్వారా ఇవాళ అంతకుముందు నా కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ కూడా అవి కొనసాగే విధంగా ఈ పథకాలు చేయడం జరుగుతుంది. రేపటి నాడు కొంత ఒక ఏడాది పడుతుంది ఏ సర్కార్ వచ్చినాక కూరుకోవడానికి. ఇప్పుడు 6-7 నెలలు అయింది. ఇంకో 4-5 నెలల్లో మిగతాయి కూడా 6 గ్యారెంటీలు ఏవైతే చెప్పినో అవి అమలయ్యే విధంగా, అభివృద్ధి పనులు వచ్చే విధంగా తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లలో కూడా పేద ప్రజలకు అందే విధంగా తప్పకుండా చూస్తా. అంతకుముందు కూడా కొన్ని గృహలక్ష్మి ఇచ్చింది, చాలామందికి అది పోతుందనే బాధ ఉన్నది. ఇందులో అర్హులైన వారు ఉంటే తప్పకుండా పేరు మాత్రం తప్ప లబ్ధిదారులు బీదవాళ్ళు అయితే తప్పకుండా ఉంటుంది, చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవి కాకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట తీసుకున్నా. అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా నాకు మాట ఇచ్చారు, ఇంకా కొన్ని ఇల్లు అదనంగా ఇస్తామని చెప్పి తప్పకుండా ఆ ఇల్లు పేద ప్రజలకు మా తాజా మాజా ప్రజాప్రతినిధులు కావచ్చు, యువ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పేద పేద ప్రజలకు ప్రభుత్వం ద్వారా మా తహసీల్దార్ గారు ఉంటారు, వారి సిబ్బంది, ఎంపీడీఓ గారు ఉంటారు. పోయినసారి ఎట్లా చేసినామో పారదర్శకంగా ఇక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా, మనం రాగద్వేషాలకు అతీతంగా పారదర్శకంగా చేసినామో అదే విధంగా చేసి ఇవ్వడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మానవ సేవనే మాధవ సేవ అంటారు, ముఖ్యంగా అందరూ తెలుసు. ఇప్పుడు కూడా ఈ 6 నెలల్లో 410 చెక్కులు 89,77,000 రూపాయలు తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ మన సారంగాపూర్ మండలం నుంచే మొదలుపెట్టినాం. ఇవాళ దాదాపు 9 లక్షల రూపాయల చెక్కులు 47 మందికి ఇస్తా ఉన్నాం. రేపు జగిత్యాల పట్టణం మండలానికి సంబంధించి 214 చెక్కులు ఉన్నాయి. ఈ రకంగా మొత్తం కలిపి 89,70,000 రూపాయల చెక్కులు ఇప్పుడు మన ఆఫీస్లో ఉన్నాయి, 410 మంది లబ్ధిదారులు. సో కొందరు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. నా దవాఖాన మీరు అందరూ చూసే ఉంటారు. అలా నా దగ్గర పనిచేస్తున్న 30 మంది ఉంటారు. ఇంకా మా డ్రైవర్లు, పెయ్యలు ఇవన్నీ చూస్తే నా దగ్గర 50 కుటుంబాలు వస్తాయి. ఎవరో మాట్లాడినట్టు కాదు, ఇలా ప్రభుత్వంతో పనిచేయడానికి కారణం సేవ చేసే అవకాశం కొనసాగాలని చెప్పి ఇది దీని ద్వారా తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా మీకు భరోసా ఇస్తూ ఉన్నాం. మీ మధ్యలో ఉంటాం, ప్రజల మధ్యలో ఉండి తప్పకుండా మీ అందరి గౌరవం కూడా కాపాడే విధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులతో కూడా మంచిగా సమన్వయం చేసుకొని వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా పాత కొత్త అని లేకుండా అందరినీ కలుపుకోపోయి పనిచేస్తాం. ఎవరు చేసినా ప్రజల కోసం కాబట్టి అందరినీ కలుపుకోపోయి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చిన నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, లబ్ధిదారులందరూ కూడా మరొకసారి పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.